Hello friends, నమస్కారం. ఈరోజు మనం Intermediate 2nd Year Geography భాగంగా రెండవ పాఠం మానవుడు పర్యావరణం, మ్యాన్ అండ్ ఎన్విరాన్మెంట్ గురించి తెలుసుకుందాం. ఎన్విరాన్మెంట్ అనే ఆంగ్ల పదం ఎన్విరాన్మెంట్ అనే రెండు ఆంగ్ల పదాల కలయిక ద్వారా ఏర్పడింది. వీటి అర్థం పరివేష్టి ఉన్న లేక చుట్టూ ఉన్న. నిఘంటువు ప్రకారం ఎన్విరాన్మెంట్ అనగా ఒక పరిసరం, జంతు వృక్షజాలాల, మానవుల పెరుగుదల, అభివృద్ధిని ప్రభావితం చేసే బాహ్య పరిస్థితులు, జీవనం సాగించే పరిస్థితులు, మానవుడు పనిచేసే ప్రకారంలో ఉన్న పరిస్థితులు. The universal encyclopedia ప్రకారం పర్యావరణం అంటే ఒక ప్రాణి లేక జాతి అభివృద్ధి, పెరుగుదల, జీవన మరణాలను ప్రభావితం చేసే సమస్త పరిస్థితుల కారకాల సమిష్టి ప్రభావం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎన్సైక్లోపీడియా ఆఫ్ బ్రిటానికా ప్రకారం పర్యావరణం అంటే ఒక ప్రాణిని ప్రభావితం చేస్తున్న సమస్త భౌతిక, జైవిక పరమైన బాహ్య ప్రభావాలు. CC Park ecology and environmental management ప్రకారం పర్యావరణం అంటే ఎన్నుకొన్న ప్రదేశంలో ఎన్నుకొన్న సమయంలో మానవుని పరివేష్టించి ఉన్న సమిష్టి పరిస్థితులు. దూబే, సవీందర్ సింగ్ అనే శాస్త్రవేత్తల ప్రకారం పర్యావరణం అనేది డాష్ భౌతిక, జైవ, సాంస్కృతిక అంశాల వ్యవస్థలు పరస్పరం ప్రభావితం చేసుకోవడం వల్ల ఏర్పడ్డ వేరువేరు అంశాలుగా విడదీయ సాధ్యం కాని ఒక పరిపూర్ణ వ్యవస్థ. సహజ అంశాలు, సాంస్కృతిక అంశాలు ఆధారంగా పర్యావరణం ఎన్ని భాగాలు? అవి ఏవి? రెండు భాగాలు. అవి సహజ పర్యావరణం, రెండు సాంస్కృతిక పర్యావరణం. సహజ పర్యావరణంలో ఉన్న అంశాలు ఎన్ని? 14 అంశాలు. సహజ పర్యావరణంలో ఉన్న 14 అంశాలలో అపదార్థ అంశాలు ఏవి? భౌగోళిక ఉనికి, సహజ స్థితి, జియోమాటికల్ స్థానం, పరిమాణం, ప్రాంతం, రూపం. సహజ పర్యావరణంలో ఉన్న 14 అంశాలలో భౌతిక అంశాలు ఏవి? భూస్వరూపాలు, వాతావరణం, శిలలు, ఖనిజాలు, మృత్తికలు, ఉపరితల జలం, భూగర్భ జలం, సముద్రాలు, వాటి తీర ప్రాంతాలు. సహజ వాతావరణంలో ఉన్న 14 అంశాలలో జైవ అంశాలు ఏవి?
సహజ వృక్ష సంపద, స్థానిక జంతు సంపద. ఈ క్రింది సహజ పర్యావరణ అంశాలలో జైవిక అంశాలు ఏవి? ఏ. భౌగోళిక ఉనికి పరిమాణం, బి. భూస్వరూపాలు వాతావరణం, సి. సహజ వృక్ష సంపద, స్థానిక జంతు సంపద, డి. మృత్తికలు ఉపరితల జలం. జవాబు సి. సహజ వృక్ష సంపద, స్థానిక జంతు సంపద. సామాజిక, సాంస్కృతిక లేక మానవ నిర్మిత పర్యావరణంలో పరిగణించిన విషయాంశాలు ఏవి? శారీరక అవసరాలు, ఆర్థిక కార్యక్రమాలు. శారీరక అవసరాలలో ఉన్న విషయాంశాలు ఆహారం, వస్త్రాలు, నివాసం. ఆర్థిక కార్యక్రమాలలో ఉన్న విషయాంశాలు ప్రాథమిక వృత్తులు, సంగ్రహ వృత్తులు, ఉత్పాదక పరిశ్రమలు, సామాజిక నియంత్రణ పద్ధతులు, రాజకీయ వ్యవస్థ. ప్రాథమిక వృత్తులలో ఉన్న అంశాలు ఆహార సేకరణ, వేట, చేపల వేట. సంగ్రహ వృత్తులలో ఉన్న అంశాలు పశు పోషణ, కలప, గనులు తవ్వకం, వ్యవసాయం. ఉత్పాదక పరిశ్రమలు ఉన్న అంశాలు ఉత్పాదక అభివృద్ధులు, వాణిజ్యం, వ్యాపారం, ప్రయాణ సాధనాలు. సామాజిక నియంత్రణ పద్ధతులలో ఉన్న అంశాలు వివాహ వ్యవస్థ, కుటుంబం, బంధుత్వాలు, భూ పంపిణీ వ్యవస్థ, కార్మిక వర్గీకరణ, సామాజిక స్థాయి, మతం. రాజకీయ వ్యవస్థ ఉన్న అంశాలు రాజ్య ఎల్లలు, వ్యాప్తి, సైనిక పరిరక్షణ వ్యవస్థలు, వనరుల ఉపయోగ పద్ధతులు, ఆరోగ్యం, వినోదం, ప్రజాభిప్రాయం, కళలు, శాస్త్రాలు, ఇతర ప్రపంచ దేశాలలో గల సంబంధాలు. పర్యావరణం నిర్జీవ, జీవ పదార్థాల ఆధారంగా లేదా ప్రాథమిక నిర్మితి ఆధారంగా ఎన్ని వర్గాలుగా వర్గీకరించవచ్చు? రెండు వర్గాలుగా. అవి భౌతిక లేక నిర్జీవ పర్యావరణం, జీవ పర్యావరణం. భౌతిక లక్షణాలు, స్థితి ఆధారంగా భౌతిక పర్యావరణాన్ని ఎన్ని వర్గాలుగా వర్గీకరించవచ్చు? మూడు స్థూల వర్గాలుగా. అవి శిలావరణ పర్యావరణం ఘనస్థితి, జలావరణ పర్యావరణం ద్రవస్థితి, వాతావరణ పర్యావరణం వాయుస్థితి.
వృక్షజాలం, జంతుజాలం ఆధారంగా జీవ పర్యావరణం ఎన్ని రకాలు? రెండు రకాలు. వృక్ష పర్యావరణం, జంతు పర్యావరణం. వాతావరణం, ఆవాస పరిస్థితుల ఆధారంగా భౌతిక పర్యావరణం ఎన్ని రకాలు? మూడు రకాలు. అవి ఆయన మండల పర్యావరణం, సమశీతోష్ణ మండల పర్యావరణం, ధ్రువ ప్రాంత పర్యావరణం. భౌతిక, జైవిక పర్యావరణాల సమ్మేళనాలలో ఏర్పడ్డ పర్యావరణాలు ఏవి? బయోమ్ పర్యావరణాలు. బయోమ్ పర్యావరణాలను ఎన్ని రకాలుగా వర్గీకరించారు? రెండు రకాలు. భూతల బయోమ్స్, సముద్ర బయోమ్స్. భూతల బయోమ్లలోని ఉపవర్గాలు ఏవి? టండ్రా బయోమ్, సమశీతోష్ణ మండల బయోమ్, ఆయన మండల బయోమ్. వృక్షజాలాల ఆధారంగా టండ్రా బయోమ్లలోని ఉపవర్గాలు ఏవి? Arctic tundra biome, alpine tundra biome. సమశీతోష్ణ మండల బయోమ్లలోని ఉపవర్గాలు ఏవి? బొరియల్ లేక టైగా అటవీ ప్రాంత బయోమ్, సమశీతోష్ణ ఆకురాల్చు చెట్లు అటవీ బయోమ్, సమశీతోష్ణ గడ్డి భూముల బయోమ్, మధ్యధరా సముద్ర బయోమ్, కవోష్ణ సమశీతల బయోమ్. ఆయన మండల బయోమ్లలోని ఉపవర్గాలు ఏవి? ఉష్ణమండల అటవీ బయోమ్, సవానా బయోమ్, ఎడారి బయోమ్. సముద్ర పర్యావరణంలో ఉన్న బయోమ్లు ఎన్ని రకాలు? అవి ఏవి? రెండు రకాలు. అవి పెలాజిక్ బయోమ్ లేదా సముద్ర మధ్య మండలం బయోమ్, బెంతిక్ బయోమ్ లేదా సముద్రాంతర స్థల బయోమ్. పెలాజిక్ బయోమ్ ఎన్ని రకాలు? అవి ఏవి? రెండు రకాలు. అవి ఫోటిక్ లేక ఉపరితల పెలాజిక్ బయోమ్, రెండు aphotic pelagic biome. Aphotic pelagic బయోమ్లో ఎన్ని ఉపవర్గాలు ఉన్నాయి? మూడు ఉపవర్గాలు.
బెంథిక్ బయోమ్స్ ఎన్ని రకాలు? అవి ఏవి? 3 రకాలు. అవి తీరమండల బయోమ్, ఉపతీరమండల బయోమ్, అగాధ సముద్ర బయోమ్. ఉష్ణోగ్రత, పోషక పదార్థాలు లభ్యత ఆధారంగా సముద్ర బయోమ్లు ఎన్ని రకాలు? అవి ఏవి? 5 రకాలు. అవి కవోష్ణ నీటి ఖండ తీర అంచుల బయోమ్, శీతల నీటి ఖండ తీర అంచుల బయోమ్, పోషక పదార్థాలు ఉబికి వస్తున్న ప్రాంత బయోమ్, విశాల సముద్ర బయోమ్, కవోష్ణ విశాల సముద్ర బయోమ్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. పర్యావరణ ప్రభావ అంశాన్ని 2 అంశాల కింద చర్చించడం జరిగింది. అవి ఏవి? మానవుని పైన పర్యావరణ ప్రభావం, పర్యావరణం పైన మానవుని ప్రభావం. మానవ జీవితాన్ని పర్యావరణం ఎన్ని మార్గాల్లో ప్రభావితం చేస్తుంది? 3 మార్గాల్లో. అవి జీవ భౌతిక పరిమితులు, ప్రవర్తన నియంత్రణ, వనరుల లభ్యత. ఎం బేట్స్ ప్రకారం శీతోష్ణ స్థితి పర్యావరణం మానవ ప్రవర్తనను ప్రభావితం చేసే స్థాయిలు ఎన్ని? అవి ఏవి? 3 స్థాయిలు. అవి సూక్ష్మ శీతోష్ణ స్థితి, ఆవాస శీతోష్ణ స్థితి, భౌగోళిక శీతోష్ణ స్థితి. సూక్ష్మ శీతోష్ణ స్థితి అనగా ఒక జీవి లేదా మనిషిని పర్యవేక్షించి ఉన్న వాతావరణ పరిస్థితులు. ఆవాస శీతోష్ణ స్థితి అనగా జీవ సమూహాల ఆవాసాలలోని పరిస్థితి. మానవుని విషయంలో ఇల్లు, పనిచేసే ప్రాంతాల వాతావరణం. భౌగోళిక శీతోష్ణ స్థితి అనగా ఒక విశాల ప్రాంతం యొక్క సుదీర్ఘ కాలానికి సంబంధించిన వాతావరణ పరిస్థితి. పర్యావరణం పైన మానవ ప్రభావం 2 వర్గాలుగా చెప్పవచ్చు. అవి ఏవి? ప్రత్యక్ష లేక ఉద్దేశపూర్వక ప్రభావాలు, అప్రత్యక్ష లేక యాదృచ్ఛికమైన లేక ఉద్దేశపూర్వకం కాని ప్రభావాలు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. పర్యావరణం పైన మానవుని ప్రత్యక్ష లేక ఉద్దేశపూర్వక ప్రభావాలలో ముఖ్యమైనవి ఏవి? భూతల వినియోగంలో మార్పులు, అంటే అడవులు తొలగించడం, అధిక దిగుబడి విత్తనాలు వాడకం.
నిర్మాణాలు, వనరుల వెలికితీత కార్యక్రమాలు అంటే ఆనకట్టల నిర్మాణం, ప్రాజెక్టుల నిర్మాణం, కాలువల నిర్మాణం, ఇవన్నీ కూడా నిర్మాణాలు. వనరుల వెలికితీత అంటే గనులు తవ్వకం. వ్యవసాయ పద్ధతులు, వ్యవసాయం యాంత్రీకరణ, రసాయన ఎరువుల వాడకం, పురుగు మందుల వాడకం, ఇవన్నీ కూడా వ్యవసాయ పద్ధతుల్లో వాడేటటువంటివి. వాతావరణం మార్పు కార్యక్రమాలు, క్లౌడ్ సీడింగ్, మేఘాలు చెల్లాచెదురు చేయటం అను కార్యక్రమాలు. పర్యావరణం పైన మానవుని అప్రత్యక్ష ప్రభావాలు, రసాయనిక ఎరువులు, పురుగు మందులు అతిగా వాడటం, DDT వాడకం, పరిశ్రమల నుండి జలాశయాలలోకి వదిలే వ్యర్థాలు మొదలైనవి. వీటి వాడకం ఒక ఆహార గొలుసులో పక్షులు పెట్టే గుడ్ల నాణ్యాన్ని బాగా దెబ్బతీశాయి. రసాయనిక ఎరువులు, పురుగు మందుల వాడకం లేదా DDT వాడకం.
హలో ఫ్రెండ్స్, నమస్కారం. డిఎస్సికి మనం ఏ బుక్స్ చదవాలి అనే ప్రశ్నకు నిపుణులు చెప్పేటటువంటి మాట అకాడమీ బుక్స్ చదవాలి. అలాగే డిఎస్సిలో విజయం సాధించినటువంటి టీచర్స్ని అడిగినా కూడా వారు చెప్పేటటువంటి మాట కూడా డిఎస్సికి మనము అకాడమీ బుక్స్ చదవాలి అని అంటుంటారు. అటువంటి అకాడమీ బుక్స్ని ఆధారం చేసుకుని ఏపీలో ఎక్కడా లేని విధంగా టెట్, డిఎస్సి, ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ సోషల్ కంటెంట్కి సంబంధించి 6th class, 7th class, 8th class new academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశీలించి పరిశోధించి బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. అలాగే 9th class, 10th class new academy బుక్స్తో పాటు ఓల్డ్ అకాడమీ టెక్స్ట్ బుక్ అంటే 10th class old academy text బుక్లో బిట్ వచ్చే అవకాశం ఉన్నటువంటి ప్రతి లైన్ని పరిశీలించి మేము బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. 6th class, 7th class, 8th class book 1గా రూపొందించడం జరిగింది. అలాగే 9th class, 10th class new academy బుక్స్తో పాటు 10th class old academy text బుక్లో ఉన్నటువంటి బిట్స్ని మేము బిట్ బ్యాంక్గా రూపొందించడం జరిగింది. బుక్ 1 అంటే 6th class, 7th class, 8th class total bits ఉన్నటువంటి బిట్ బ్యాంక్ 300 రూపాయలు. అలాగే 9th class, 10th class new academy బుక్స్లో ఉన్నటువంటి బిట్స్తో పాటు ఓల్డ్ అకాడమీ బుక్లో ఉన్నటువంటి బిట్స్ కూడా మేము బుక్ 2గా రిలీజ్ చేయడం జరిగింది. బుక్ 2 400 రూపాయలు. బుక్ 1, బుక్ 2 రెండు కలిపి 700 రూపాయలు. మీకు కావాల్సిన వారు 9966466776కి లేదా 9885085212కి కాల్ చేసినట్లయితే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. పోస్టల్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మీరు ఈ బుక్స్లో ఉన్నటువంటి వీడియోస్ చూడాలనుకుంటే Kabeer Isha Spoken English YouTube ఛానల్లో చూడవచ్చు. మీరు బుక్స్ని కొనాలనుకుంటే Kabeer Isha Spoken English ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూసిన తర్వాత కూడా కొనవచ్చు. అలాగే ఇంటర్మీడియట్కి సంబంధించి వీడియోస్ రిలీజ్ చేస్తున్నాము, మీరు ఛానల్లో చూడవచ్చు. అంటే Kabeer Isha Spoken English ఛానల్లో ఇంటర్మీడియట్ సోషల్ కంటెంట్కి సంబంధించి కూడా మేము వీడియోస్ పెడుతున్నాము, చూడవచ్చు. చూసిన తర్వాత మీరు ఈ బుక్స్ కొనాలనుకుంటే కొనవచ్చు.